నిద్రలేమి ప్రాణాంతకమని మీకు తెలుసా? మీ అనారోగ్యాలన్నింటికీ మూల కారణం నిద్రలేమితో మొదలవుతుంది. మీ శారీరక, మానసిక ఒత్తిడిలకు కారణం కూడా ఈ నిద్రలేమి. రోజుకు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోని వారు బీపీ, షుగర్లు మరియు అనేక రోగాలను కొని తెచ్చుకున్నవారవుతారు. సహజ సిద్ధంగా మీ నిద్రలేమిని తగ్గించుకోవాలని అనుకునేవారు కింద నెంబర్లను సంప్రదించగలరు. నిద్రలేమిని తగ్గించుకోండి, ఆరోగ్యంగా జీవించండి.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. Infertility, సంతానలేమి ఇప్పుడు అతిపెద్ద సమస్య. సో ఈ సంతానలేమికి కారణాలు మనం గైనకాలజిస్ట్ లత గారి ద్వారా పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ని, దానివల్ల వచ్చే దానివల్ల కూడా ఈ infertility వస్తుందని, తర్వాత కొన్ని రకాలైనటువంటి సమస్యల వల్ల infertility కలుగుతుందని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ దానికంటే ముందు మన చేతుల్లో ఉన్నటువంటి ఇది ఏంటంటే పోషకాహార లోపం లేకుండా చూడటం. అంటే కొన్ని రకాలైనటువంటి పోషకాలు మన శరీరానికి తగుపాళల్లో అందనప్పుడు ఈ యొక్క infertility అనేటువంటిది వస్తుంది. ఇది సైంటిఫికల్గా ప్రూవ్ చేసింది. కాబట్టి ఎటువంటి పోషకాహారం తీసుకోవాలి అంటే కన్సీవ్ అయిన తర్వాత, గర్భవతి అయిన తర్వాత డాక్టర్స్ చెప్తూ ఉంటారు పోషకాహార లోపం లేకుండా చూసుకోవాలి. తర్వాత ఫోలిక్ యాసిడ్ అవనివ్వండి, ఐరన్ అవనివ్వండి, మల్టీవిటమిన్స్ అవనివ్వండి, చాలా జాగ్రత్తగా చూస్తూ ఉంటారు. మరి ఈ కన్సీవ్ అయ్యే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు ఫెర్టిల్ అవ్వాలంటే కొన్ని రకాలైనటువంటి పోషకాలు మనం తినేటటువంటి ఆహారంలో ఉంటేనే ఈ fertility అనేటువంటి జరుగుతుంది, గర్భం ధారిస్తాం జరుగుతుంది. సో ఎటువంటి ఆహారాన్ని తీసుకుంటే మనకి ఈ యొక్క infertility సమస్య నుండి దూరం కావచ్చు అన్న విషయాన్ని మనం ఇప్పుడు గౌతమ్ కుమార్ గారి మాటల ద్వారా తెలుసుకుందాం. గౌతమ్ కుమార్ గారు నమస్కారం అండి.
నమస్తే.
infertility గురించి మేము ఎన్నో ఒక అవగాహన చర్చలను పెట్టాము. సో గైనకాలజిస్ట్ని పిలిచి సమ్ వీళ్ళని. సో మాకు అనిపించింది ఏంటంటే అసలు రూట్ కాజ్ అనేటటువంటిది ఫుడ్. అంటే మన అనారోగ్యానికి అవనివ్వండి, ఆరోగ్యానికి అవనివ్వండి, root cause is a food బేసిక్గా.
అవును. అవును.
సో ఈ ఫుడ్ వల్ల కనుక infertility కారణం కూడా అవుతుందా ఒకవేళ ఈ యొక్క పోషకాహారం తీసుకోకపోవటం వల్ల కూడా infertility వస్తుందా అనేటువంటిది ఒక క్వశ్చన్.
రైట్.
ఒకవేళ ఈ యొక్క పోషకాహార లోపం వల్లే infertility వస్తుంది అని అంటే యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా ఎటువంటి ఫుడ్ తీసుకుంటే ఈ infertility సమస్య నుంచి దూరంగా ఉండొచ్చు అంటారు?
రైట్. సో ఇనీషియల్గా రూట్ కాజ్ అడిగారు కాబట్టి ఎవరైతే సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా తీసుకుంటారో, అంటే ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ని ఎక్కువ తీసుకుంటారో, ఫ్రైడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకుంటారో, అలాగే హై ఫ్రక్టోజ్ కార్న్ సిరప్స్ అంటాం వాటిని ఎక్కువ తీసుకుంటారు, అలాగే హై అమౌంట్స్ ఆఫ్ కెఫైన్ని తీసుకుంటారు, అలాగే high amounts of oily foods తీసుకుంటారు, high amounts of alcohol and smoking చేస్తారు, వీళ్ళల్లో తరచుగా మేము infertility ఇష్యూస్ అన్నది బేసిక్గా రూట్ కాజ్ అనేది కనుక్కోవడం జరిగింది.
ఫ్రైడ్ ఐటమ్స్, ఓకే, అంటే ఆ యొక్క ఆహారాల వల్ల infertility.
infertility ఎందు అలాగే బాడీకి omega three fatty acids foods లోపించడం వల్ల కూడా, అలాగే ఫోలిక్ యాసిడ్ అంటే ఫోలేట్ లోపించడం వల్ల కూడా చాలామందికి infertility ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే,
సో అందుకే ఎవరన్నా ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేస్తున్నారు అనగానే విమెన్కి ఫోలిక్ యాసిడ్ అన్నది చాలా ఇంపార్టెంట్గా ట్రీట్ చేస్తుంటారు.
Okay,
So hundred three hundred days ముందర నుంచే, అంటే ఒక వన్ ఇయర్ ముందర నుంచే ప్లానింగ్, ఇప్పుడు నాకు ఒక వన్ ఇయర్ తర్వాత ఉంది కిడ్స్ ప్లానింగ్ అనగానే ఆ డే వన్ నుంచి ఈ ఈ ఏ రోజైతే డిస్కస్ చేస్తారో ఆ రోజు నుంచి ఫోలిక్ యాసిడ్ స్టార్ట్ చేయమంటారు. సో వన్ ఇయర్ వాడిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీలో కూడా ఫోలిక్ యాసిడ్ చాలామంది యూజ్ చేయమంటారు.
అవును.
అయితే మెయిన్ రీజన్స్ ఏంటి అంటే ఈ infertility రేషియోకి ఇంక్ ఇంక్రీజ్ అవటం వలన అవటం ఇండియాలో ఎక్కువగా ఈ తరచున, అది కూడా సౌత్ ఇండియన్స్లో ఎక్కువ చూస్తున్నాం. ఎందుకంటే ఎవరైతే కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్ ఎక్కువగా తింటారో, అంటే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ స్టార్చీ ఫుడ్స్ ఎక్కువ తింటారో వాళ్ళకి వేస్ట్ సర్కంఫరెన్స్ పెరగటం వలన రీప్రొడక్టివ్ ఆర్గాన్స్లో ఇష్యూస్ రావటం, at the same point of time hormone fluctuations రావటం వలన infertility ఇష్యూస్ అనేది స్టార్ట్ అవుతుంటాయి.
అంటే ఈ కార్బోహైడ్రేట్ షుగరే కాదు, ఈ యొక్క infertility కూడా కారణమే.
infertility కూడా కారణమే. సో అయితే నేను ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ అసలు ముట్టుకోకూడదా అండి అంటే ఏది అతివృష్టి కాకూడదు, ఏది అనావృష్టి కాకూడదు, సమతుల్యం అనేది చాలా ఇంపార్టెంట్.
సమతుల్యం ఏదైతే ఒక ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్లీ. సో ఒక పర్సన్కి నాకు కావాల్సిన కార్బోహైడ్రేట్ ఎంత కావాలి అన్నది వాళ్ళ యొక్క హైటు వెయిట్ బట్టి మేము వాటిని డిసైడ్ చేసి at least forty to fifty percent of daily energy carbohydrates నుంచి రావాలంటాం. అలాగే మిగతాది ప్రోటీన్స్ నుంచి, అలాగే మిగతాది ఫ్యాట్స్ నుంచి రావాలని చెప్తాం అనమాట.
ఓకే,
సో ఈ ప్రకారంగా మ్యాక్రో న్యూట్రియంట్స్ కనుక ప్రాపర్గా మేనేజ్ చేసుకోగలిగితే ఇష్యూస్ అన్నది ఎక్కువగా అడ్వాన్స్ అవ్వకుండా ఉంటాయి. At the same point of time వాళ్ళకి ఒక కాన్షియస్నెస్ కానీ మైండ్ఫుల్నెస్ అన్నది కానీ కూడా వాళ్ళకి awareness అనేది కూడా క్రియేట్ చేయాల్సి వస్తుంది అనమాట. ఎగ్జాక్ట్లీ. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే ఎవరి బాడీలో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ వెళ్ళకపోవడం కూడా చాలామందికి ఒక రీజన్ అనమాట infertility. ఎస్పెషల్లీ ఫ్లేవనాయిడ్స్ అంటాం అనమాట.
ఓకే.
ఈ ఫ్లేవనాయిడ్స్ అన్నవి ఎక్కువగా బెర్రీస్లో, ఎస్పెషల్లీ బ్లాక్ గ్రేప్స్ అంటాం, బ్లాక్ గ్రేప్స్లో ఈ ఫ్లేవనాయిడ్స్ అనేవి ఉంటాయి. ఈ ఈ క్యాటకిన్స్ అని కూడా అంటాం అనమాట. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ బాడీకి. ఇవి కూడా బెర్రీస్లో ఉంటాయి. Especially berry rich food, antioxidant rich food is very important.
అంటే berry rich food తీసుకుంటా ఉన్నా, rich food తీసుకుంటా అంటే Pomegranate కూడా తీసుకోవచ్చు.
Pomegranate కూడా తీసుకోవచ్చు.
ఓకే,
ఎనీ యాంటీ ఆక్సిడెంట్ అంటే అన్ని ఫ్రూట్స్లోనే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి.
but rich anti oxidants
Rich anti oxidant cheapest దొరికే మనకి యాంటీ ఆక్సిడెంట్ ఏదన్నా ఒక ఫ్రూట్ ఉంది అంటే కనుక జామకాయ.
జామకాయ విటమిన్ సితో పాటు మనకి ఇది కూడా ఎక్కువ రిచ్ ఫుడ్.
<laughs> రిచ్, ఎగ్జాక్ట్లీ. అయితే చాలామంది ఈ ఫైబర్ను కూడా చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఫైబర్ రిచ్ ఫుడ్స్ లేకపోవడం వల్ల కూడా డైజెషన్ సరిగ్గా జరగకపోవడం వల్ల బాడీలో ఫ్యాట్ అనేది అన్నెసెసరీ ఫ్యాట్ పెరుక్కోవడం వల్ల కూడా అది కూడా ఒక రూట్ కాజ్ అని చెప్పుకోవచ్చు.
అంటే ఒకటి అన్నిటికంటే కూడా ఈ యొక్క అన్ అన్నెసరీ ఫ్యాట్ అనేటువంటిది కొన్ని రోజుల తర్వాత మనం అబ్జర్వ్ చేస్తాం. మోషన్ ఫ్రీగా అవ్వదు కదా, first Constipation issue వస్తుంది కదా.
constipation issue. అవును అవును.
సో కాన్స్టిపేషన్కిను మన infertility కూడా సంబంధం ఉందంటారా?
మన గట్కి లేకపోతే మన డైజెషన్ డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించి ఏ ఇష్యూ ఉన్నా అది కంపల్సరీ fertility కి కూడా ఎఫెక్ట్ ఎఫెక్ట్ చేస్తుంది.
ఎఫెక్ట్ అవుతుంది.
ఎస్, ఎందుకంటే ఇప్పుడు మనకి డైజెషన్ సరిగ్గా ఉంటేనే కదా న్యూట్రిషన్ అబ్జార్ప్షన్ జరిగేది.
అవును అవును.
గట్ హెల్త్ సరిగ్గా ఉంటేనే కదా న్యూట్రిషన్ అబ్జార్ప్షన్ సరిగ్గా జరిగేది. సో గట్ హెల్త్ సరిగ్గా లేకపోయినా, డైజెస్టివ్ సిస్టంలో ఇష్యూస్ ఉన్నా, లేకపోతే రెండు ఒకేసారి ఇష్యూస్ ఉన్నా డెఫినెట్గా బాడీకి రాదు,
అది హెల్దీ ఎగ్ రిలీజ్ అవ్వదు. లేదు అంటే కనుక P C O D P C O S problem సో వన్స్ అది వచ్చిందంటే infertility
P C O S problems వస్తున్నాయి. infertility వస్తుంది. సో అలాగే లో బిఎంఐ, హై బిఎంఐ అంటాం అనమాట.
ఓకే,
ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ బాగా లీన్, సన్నగా ఉన్న, ఎక్కువ సన్నగా అనమాట, అంటే అండర్ వెయిట్ అంటే ఇంకా బిఎంఐలు ఫోర్టీన్లు థర్టీన్లు ఫిఫ్టీన్లు ఉంటాయి.
సన్నగా ఉన్న
ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ ఉండాలంటాం మనం జనరల్గా. సో ఫోర్టీన్స్ ఫిఫ్టీన్స్ ఎక్కువగా ఉంటాయి. సో వాళ్ళు కూడా fertility ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. హై బిఎంఐస్ అంటే ఇంకా థర్టీ నుంచి అబవ్, కొంతమంది ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ కూడా కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నా కూడా fertility ఇష్యూస్ వస్తున్నాయి.
ఇంకా అది అబవ్
సో బాడీ తత్వం మళ్ళీ. సో వాళ్ళకి ఇంతకుముందు ఉన్న జెనెటిక్ కాంబినేషన్స్ కానీ లేకపోతే హెరిడిటరీ ఇష్యూస్ వల్ల కూడా ఈ infertility ఇష్యూస్ కూడా క్యారీ ఆన్ అవడం అనేది చాలా సహజంగా చూస్తుంటాం.
కామన్
అయితే ఆహారంలో ఎస్పెషల్లీగా vitamin C rich foods, antioxidant rich foods, అలాగే flavonoids rich foods and at the same point of time potassium, magnesium, zinc ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ ఈ infertility ఇష్యూస్ కోసం.
infertility
అండ్ ఎక్కువగా తరచుగా ఎవరైతే మా దగ్గరికి infertility ట్రీట్మెంట్కి వస్తుంటారో, న్యూట్రిషన్ కావాలని, వెయిట్ తగ్గాలని అంటామో వాళ్ళకి ఎక్కువగా మేము omega three fatty acids rich foods, అలాగే nuts and seeds and Fresh fruits and vegetables, rich diet అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇవి అన్నీ అంటే బేసిక్గా చూసుకోవాల్సింది ఏంటంటే మన ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉంటే మనకి అన్ని
ఉంది. అవును, ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ వాళ్ళు చెప్తారు ఒక colourful plate Plate.
colourful plate. So ఒక రెడ్ కానీ, ఒక ఆరెంజ్ కానీ, ఒక గ్రీన్ కానీ, ఒక ఎల్లో కానీ, ఒక వైట్ ఇలా ఉండగలిగితే కనుక కంప్లీట్ న్యూట్రిషన్ అనేది కంపల్సరీగా వస్తుంది. తద్వారా ఈ infertility రేషియోస్ అనేవి కూడా తగ్గే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
So మీ ఈ న్యూట్రిషనిస్ట్గా మీరు చెప్పేది infertility కి న్యూట్రిషన్కి దీని యొక్క పాత్ర ఎంత ఉండొచ్చు అంటే అవుట్ ఆఫ్ హండ్రెడ్లో infertility లో అంటే రిమైనింగ్ సమస్యలను పక్కన పెట్టండి, ఈ న్యూట్రిషన్ అనేటువంటిది పర్సంటేజ్ ఎంతవరకు ఇవ్వగలుగుతారు మీరు?
ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయితే చెప్పచ్చు sir.
Oh, almost fifty percent, forty to fifty అంటే ఇంపార్టెంట్.
Yes, ఎందుకంటే వ్యాయామం కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో వ్యాయామం ఫిఫ్టీ పర్సెంట్ చూసుకుంటే ఈ ఆహారం ఒక యాభై శాతం. అండ్ వ్యాయామంతో పాటే మన ఫిజికల్ స్ట్రెంగ్త్ కానీ మెంటల్ స్ట్రెంగ్త్ కూడా క్రియేట్ అయ్యేది.
క్రియేట్
అండ్ ఆహారంతో పాటే మన ఫిజికల్ స్ట్రెంగ్త్, మెంటల్ స్ట్రెంగ్త్ కూడా క్రియేట్ అయ్యేది.
క్రియేట్ vice versa, it's interlink రెండింటికి
సో ఆహారము ఇంటర్లింక్డ్. ఎస్, వీటి రెండింటి మధ్యలో ఉన్న భాగం ఏదైనా ఉంది అంటే కనుక డీటాక్సిఫికేషన్.
డీటాక్స్.
సో డీటాక్సిఫికేషన్ కూడా నేను సరైన ఆహారం తీసుకుంటే, డీటాక్సిఫికేషన్ కూడా నేను సరైన వ్యాయామం చేయగలిగితే అప్పుడు నా డీటాక్సిఫికేషన్ అనేది జరుగుతుంది.
అంటే అసలు మీ ప్రాపర్ ఫుడ్ కనుక, అంటే లైవ్ ఫుడ్ అంటాం, పచ్చికూరలు కానీ లేకపోతే ఇవి కానీ తీసుకుంటే అసలు డీటాక్సిఫై చేసుకోవాల్సిన అవసరమే రాదు.
Obviously
ఎప్పుడైతే మీరు మీరు ఇందాక చెప్పినట్టు ఈ ఫ్రైడ్ ఐటమ్స్ కానీ లేకపోతే కార్న్ సిరప్స్ అంటున్నారు, లేకపోతే ఇంకొకటి high salt, ఇవన్నీ ఎప్పుడైతే తింటున్నారో
high salt foods, high preservative foods, high processed foods
processed preservative foods, so ఇటువంటి ఎప్పుడైతే తింటున్నారో దీనివల్ల ఏమవుతుందంటే ఈ యొక్క ఫ్రీ రాడికల్ జనరేషన్ అనేటువంటిది ఎక్కువ జరిగిపోతుంది.
ఎక్కువ జరుగుతుంది.
ఎప్పుడైతే ఫ్రీ రాడికల్ జనరేషన్ మన శరీరంలో ఎక్కువ జరుగుతుందో అప్పుడే డీటాక్సిఫికేషన్ అనేటువంటిది అవసరం.
అవును,
సో అసలు ఫ్రీ రాడికల్ జనరేషనే లేదు, మీరు డైట్ కానీ మీరు అన్నట్టు free radical generation food యాక్చువల్గా మీరు ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ వల్ల కూడా ఫ్రీ రాడికల్స్ ఆటోమేటిక్గా సప్రెస్ అవుతాయి, అంతే కదా?
ఎక్సర్సైజ్. అవును, అలాగే బాగా ఎక్కువగా ఫాస్టింగ్లు చేసిన
అవునా?
ఎక్కువగా ఫాస్టింగ్లు చేసిన అలాగే ఓవర్ ఈట్ చేసిన డెఫినెట్గా అది infertility ఇష్యూస్కి దారితీస్తుంటుంది.
ఓకే.
ఓవర్ ఫాస్టింగ్స్ అంటే ఇప్పుడు నెలకి వారానికి తీసుకుందాం, ఒకరోజు రెండు రోజులు అంటే అనుకోవచ్చు, వారంలో నాలుగు రోజులు కొంతమంది ఫాస్టింగ్లు చేస్తారు. అంటే ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ మంత్లో వాళ్ళు ఫాస్టింగ్లో ఉంటారు. వీళ్ళకి ఏమవుతుందంటే మిగతా ఇష్యూస్ ఏవి బాగానే ఉన్నా కూడా ఈ fertility రేషియోస్ అంటే హార్మోన్ ప్రొడక్షన్స్ అనేవి కూడా లోపిస్తుంటుంటాయి.
ఇలా
ఎందుకంటే మరి ఎక్కువ ఫాస్టింగ్ చేసే కొద్దీ సరైన Recommended daily allowance of nutrients వెళ్ళవు కాబట్టి ఎగ్జాక్ట్లీ.
Nutrients వెళ్ళవు కదా వాడు.
సో అది కూడా చాలామందికి రిస్కే. అసలు నేను ఎన్ని రోజులు నేను ఫాస్టింగ్ చేయొచ్చా వద్దా, లేకపోతే నేను ఎంత సమపాలంలో నేను ఫుడ్ని తీసుకుంటే నాకు ఇష్యూస్ రావన్నది న్యూట్రిషనిస్ట్తో డిస్కస్ చేసి ఆ పరంగా తీసుకుంటే, because body to body variation ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఒక సిక్స్ ఫీట్ అతను ఉన్నాడు అనుకోండి, అతని పోర్షన్స్ వేరేగా ఉంటాయి. ఒక ఫోర్ ఫీట్ పర్సన్ ఉన్నారనుకోండి, అతని వాళ్ళ పోర్షన్స్ వేరేగా ఉంటాయి.
అదే బాడీ బిఎంఐని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకుని చూస్తాం.
బిఎంఐ బట్టి క్యాలిక్యులేట్ చేసుకుంటాం.
చూశారు కదా, infertility సమస్యకి పోషకాహారం అనేటటువంటిది ఫిఫ్టీ పర్సెంట్ బాధ్యత వహిస్తుందని చెప్తున్నారు. ఈ ఫిఫ్టీ పర్సెంట్ బాధ్యతని మనం కనుక రెక్టిఫై చేసుకోగలిగితే, అంటే న్యూట్రిషియస్ ఫుడ్తో కనుక మనం రెక్టిఫై చేసుకోగలిగితే మనకున్నటువంటి infertility సమస్యని ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ ఏంటనేది కాన్సన్ట్రేట్ చేయవచ్చు. ఎందుకనంటే ఈ యొక్క యాభై శాతం అనేటటువంటిది మీ చేతుల్లో ఉన్నటువంటిది. అవగాహన పెంచుకుని ఎప్పుడైతే కనుక మీరు దానికి తగినట్టుగా ఈ యొక్క ఆహారపు అలవాట్లు మార్చుకుని పోషకాలు ఉన్నటువంటి ఈ యొక్క ఆహారం తీసుకోవటం వల్ల కూడా infertility ని మీరు తగ్గించుకునే వాళ్ళు అవుతారు. Thank you so much అండి గౌతమ్ కుమార్ గారు.
నమస్తే.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.